Hi guys, welcome to my channel. అందరూ ఎలాగున్నారండి? ఖచ్చితంగా బాగుంటారని అయితే నేను నమ్ముతున్నాను. ఓకే గైస్, ఇక మనం చూసుకున్నట్లయితే ఎన్నికల DSC వాయిదా అని ఒక పేపర్ హెడ్లైన్ అనేది మనం చూసాం. నేను ఆ న్యూస్ రాకమునిపే నేను ఒక వీడియోలో కూడా చెప్పాను, ఎన్నికల డిఎ ఈ DSC అనేది ఖచ్చితంగా వాయిదా పడుతుంది. ఎందుకంటే ఎన్నికల కోడ్ రిలీజ్ అయిపోయిన తర్వాత మనకి ఎన్నికల కోడ్ ముందు మనకి ఇది అనౌన్స్మెంట్ జరిగింది, ఇది జరగదు, ఇది ఖచ్చితంగా వాయిదా పడుతుందని మనం కొంచెం అంచనా వేసి అయితే చెప్పడం జరిగింది. దాన్ని చాలామంది అయితే వ్యతిరేకించారు, అది వేరే విషయం. అయితే గాయస్, మరి ఒకటి, మన నిరుద్యోగులు ఎంత మంచివారు అంటే అంత మంచివారండి నిజంగా. ఎందుకంటే గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలోనే మనకి ఏం చేశారంటే జగనన్నయ్య మన రాజంలోనే, మన రాజం బహిరంగ సభలోనే ఆ ప్రకటన కూడా జరిగింది. అందుకని దాన్ని నేను నొక్కిగా నొక్కి చెప్తున్నాను. దగ్గర ఇరవై మూడు వేల మెగా DSC అనేది అనౌన్స్మెంట్ చేస్తాను, వచ్చిన వెంటనే నేను దాన్ని తీస్తాను అనేసి చెప్పి బాదుడే బాదుడు కార్యక్రమంలోని మనకి చెప్పడం జరిగింది. తర్వాత నిరుద్యోగులందరూ చాలా నమ్మకంతో, చాలా హృదయపూర్వకంగా ప్రతి ఒక్కరూ అతనికి ఓటు వేసి, నిజంగా హృదయపూర్వకంగా ఎప్పుడు బలవంతం చేయలే, ఎప్పుడు అతనికి వెయ్యాలని మోటివ్ అయితే చేయలే. ప్రతి ఒక్కరు తన హృదయాన్ని గెలిచి, ఆ హృదయం అంగీకరించిన తర్వాతే ప్రతి ఒక్కరూ ఓటు వేయడం జరిగింది. ఇలాగా ఓటు గెలిచి, ఓటుతో గెలిచి, నిరుద్యోగుల ఓట్లతో గెలిచి, మరి ఎక్కి అధికారం ఎక్కిన నాలుగున్నర నాలుగున్నర సంవత్సరాల తర్వాత మనకి ఆ ఎన్నికల కోడ్ రిలీజ్ అయ్యే ముందు మనకైతే నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. గాయస్, మనం నిజంగా మనం చదువుకున్నాం చదువుకుంటున్నాం కదా, మనకి ఈ మాత్రం మనకి అవగాహన ఉండదంటారా? అంటే ఎలాగంటే ఎన్నికల ముందు ఇది ఒక ఎన్నికల స్టంట్గా మనం ఏమాత్రం అనుకోము అనేసుకుని వాళ్ళ ఉద్దేశమా ఏంటి, నాకు తెలియక అడుగుతాను. అయినా సరే మన నిరుద్యోగులు అంత మంచి వాళ్ళమంటే ఆడిచ్చే ఆ నోటిఫికేషన్ అనేది చాలా తక్కువ. ఆరు వేల ఒక వంద పోస్టులు, ఇరవై మూడు వేలు అక్కడ, ఆరు వేల ఒక వంద అక్కడ. అయినా సరే దాన్ని పట్టించుకోకుండా మరి నోటిఫికేషన్ టైం కూడా చాలా చాలా తక్కువగా ఇచ్చాడు. మనం చదువుకునే అంటే పరీక్షకు సన్నద్ధమయ్యే సమయం కూడాను చాలా తక్కువగా చాలా తక్కువగా ఇచ్చాడు. దీని గురించి మరి హైకోర్టు మొట్టికాయలు వేసి ఎగ్జామ్ అప్లికేషన్ పెట్టే గడువును పెంచి, అదేవిధంగా ఎగ్జామ్ సన్నద్ధ అయ్యే సన్నద్ధత అయ్యే ఆ సమయాన్ని కూడా పెంచడం జరిగింది. మనకి ఫిబ్రవరి ఎక్కడంటే మనకి ఫిబ్ మనకి ఫిబ్రవరి ఇరవై ఒకటి ఇరవై ఐదు వరకు అప్లికేషన్ గడువు పెంచి, అదేవిధంగా మార్చి ముప్పైన, అంటే చూడండి అక్కడికి అక్కడికి ఒక నెల డిఫరెన్స్, మార్చి ముప్పైన dsc తాలూకా ఎగ్జామ్స్కి అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. దాన్ని కూడా హైకోర్టు వ్యతిరేకించి ఏప్రిల్ ముప్పైకి వాయిదా వే పెంచడం జరిగింది ఎగ్జామ్ కూడాను. అంటే ఇంత తికమకగా ఈ మెగా dsc తాలూకా ఈ మెగా dsc అంటున్నాను, సారీ క్షమించండి, ఇంత తికమకగా ఇంత గందరగోళంగా గందరగోళాన్ని సృష్టించడానికి తన మోటివ్ ఎందుకు ఎందుకు అలాగా అని చాలామందికి చాలా ప్రశ్నలు ఉన్నాయండి. ఒకటండి, అతనికైతే dsc తీయాలనే ఉద్దేశం లేదు. కేవలం మన ఒత్తిడి ద్వారా ఈ ఆరు వేల ఒక వంద పోస్టులు అనేది మనకి తీయడం జరిగింది. ఇది కూడాను ఆగుతుంది, వీళ్ళ ద్వారా ఆపిస్తాను అనుకుని ఒక ప్రణాళికబద్ధంగా దీన్ని పెట్టడం జరిగింది. ఆ విధంగానే మనోళ్ళు చాలామంది మరి బీఈడి ఎస్జిటికి బీఈడి క్వాలిఫై లేద అర్హత లేదని ముందు అనౌన్స్మెంట్ చేసి మళ్ళీ జీవో నెంబర్ ఫోర్ని మళ్ళా ముందుకు తెచ్చి ఎస్జిటి వాళ్ళకి బీఈడి అర్హత ఉందని మళ్ళా అది వెలుగులోకి తీసుకుని వచ్చి మళ్ళీ దాన్ని హైకోర్టు ముట్టికాయలు పెట్టి ఇది ఆ సుప్రీంకోర్టు తీర్పుకి వ్యతిరేకంగా మీరు చేస్తున్నారు అని ఉద్దేశించి దీన్ని మళ్ళా రద్దు చేసి ఈ విధంగా గందరగోళాన్ని సృష్టించి మనలో మనకే గందరగోళాన్ని సృష్టించి ఆ మనమే క్యా మనమే కోరిండెళ్ళి హైకోర్టు పిటిషన్ వేయడం, ఈ న్యాయ సమీక్ష చేయడం, ఇవన్నీ మన ద్వారా జరిపించి ఈ ఎన్నికల ఎన్నికల కోడ్ ముందుగా ఈ తతంగం మళ్ళా నడిచింది. ఇప్పుడు దాదా ఇప్పుడు మరి రాష్ట్ర ఎన్నికల అధికారి ప్రధాన అధికారి మరి దీన్ని దృష్టిలో పెట్టుకుని ఏప్రిల్ ముప్పై తారీఖున జరగవలసిన ఈ ఎగ్జామ్ని పూర్తిగా వాయిదా వేసింది. ఎన్నికల కోడ్ పూర్తిగా అయిపోయిన తర్వాతే మీరు టెట్ ఫలితాలు విడుదల చేయాలని, అదేవిధంగా dsc dsc పరీక్ష అనేది నిర్వహణ చేయాలని మరి చెప్పడం జరిగింది. అయితే ఈ నోటిఫికేషన్ క్యాన్సిల్ అవుతుందని నేనైతే ముక్త కంఠంగా చెప్పగలనండి. ఈ dsc నోటిఫికేషన్ ఇది ఇంకా ఎగ్జామ్స్ అయితే అవ్వలేదు, ప్రతి ఒక్కరు అప్లికేషన్ పెట్టుకున్నారు, అప్లికేషన్ డబ్బులు ఎక్కడికి పోవు. నెక్స్ట్ ప్రభుత్వం వచ్చినప్పుడు మెగా dsc అనేసుకుని ఫస్ట్ సంతకం దానిపైన అనేసుకుని చెప్పడం జరిగింది. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు ముందే చెప్పారు ఏంటంటే ఇది కరెక్ట్ కాదు, ఎన్నికల కోడ్ ముందు ఎగ్జామ్ నిర్వహించడం కరెక్ట్ కాదు, దీన్ని మేము ఎన్నికల ప్రధాన కార్యదర్శికి మేము వారి దృష్టికి తీసుకుని వెళ్ళి దీన్ని వాయిదా వేసే ఆ తాలూకా ప్రాసెస్ అనేది మేము తీసుకుంటాం అనేసి చెప్పడం జరిగింది. వాళ్ళు వెళ్ళి కలిశారు, ఎన్నికల్లో ఎన్నికల dscని వాయిదా వేశారు. అయితే ఈ వాయిదా వేసే మేము అధికారంలోకి వచ్చినట్లయితే ఖచ్చితంగా మెగా DSC పైనే నా మొదటి సంతకం అనుకుని ప్రచారం కూడా జరిగింది. ఈ విధంగా జరిగింది కాబట్టి ఈ దృష్టిలోకి ఈ విషయం మీకు తీసుకుని రావాలని అయితే నేను అనుకుంటున్నాను. టీడీపీ గతంలోని అదే సారీ గత ప్రభుత్వం గతంలోని రెండు వేల పద్నాలుగులో పదివేల మూడు వందల ముప్పై మూడు పోస్టులు అనేది తీసింది, అది మరి అందరికీ తెలిసిందే. దాని తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ఏడు వేల తొమ్మిది వందల రెండు పోస్టులు అనేది తీయడం జరిగింది. దాని తర్వాత మెగా DSC అనేసుకుని వచ్చింది. ఇంకా జగన్ అని మరి మెగా DSC అయితే పట్టించుకోలేదు. ఇది గమనించండి, ఖచ్చితంగా అయితే ఈ DSC నోటిఫికేషన్ ఆఫ్టర్ ఎవరైతే గెలుస్తారో, ప్రత్యేకించి ఎవరైతే గెలుస్తారో వారి బట్టి ఉంటుంది. ఖచ్చితంగా మరి చంద్రబాబు నాయుడు గారు గెలిచినట్లయితే ఖచ్చితంగా ఈ DSCని అయితే పూర్తిగా రద్దు చేసి మెగా DSCని అనేది ఇస్తాడు, ఇది మాత్రం పక్కా. కాబట్టి మీరు ఇది గమనించండి, మీరైతే భయపడిన అవసరం లేదు. ఖచ్చితంగా ఈ DSC అయితే రద్దు అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. రద్దు అవుతుంది ఖచ్చితంగా అనేసుకున్న అనుకున్న వాళ్ళు మీరు కూడా కామెంట్ సెక్షన్లో తెలపండి, అన్న ఇది ఖచ్చితంగా రద్దు అయితేనే బాగుంటుంది, ఎందుకంటే సమయం లేదు, చదువుకోవడానికి సిలబస్ కొత్త, ఇబ్బంది పడుతున్నారు చాలామంది అనేసుకుని మీరు అనుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు మెసేజ్ అయితే పెట్టండి, కామెంట్ సెక్షన్లో తెలపండి, ఓకేనా. మొత్తానికి ఎన్ని ఎన్నికల కోడ్ అనేది ఈ DSCని బ్రేక్ చేసిందండి. సో అదండి మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇంకా మీ ఇష్టం, మీరు ఎవరికి ఓటు వేసుకున్నా అది మీ తాలూకు పర్సనల్ అనమాట. ఎవరు ఎవరిని మోటివ్ చేయడానికి లేదు. మనం చదువుకుని ఉన్నాం, మనం మనం ఏంటంటే ఎవరికి వెయ్యాలో మన స్వతహాగా మనకు తెలిసి ఉన్నాం కాబట్టి దీంట్లో ఎవరు మోటివ్ చేయాల్సిన అవసరం లేదు, అందరికీ తెలుసు కాబట్టి మరి దీన్ని దృష్టిలో పెట్టుకుని మన అది మన నాయకుల్ని మనమే సన్నద్ధతను, మంచి నాయకుల్ని మనమే ఎన్నుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాను, మరి మన సత్తా ఏంటనేది చూపిద్దాం. అయితే మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీలుంటే షేర్ చేయండి, లేకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా నన్ను సపోర్ట్ చేస్తారని నమ్ముచు all the best, God bless you, జై హింద్.